మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ వందనాలు. మీ క్షేమం విస్తరించునగాక. మన వ్యక్తిగత జీవిత అనుభవాల్లో వాక్యాన్ని కట్టుబడాలి, వాక్యానుసారంగా నడవగలగాలి. వాక్యం ధైర్యపరుస్తుంది, కొన్నిసార్లు గద్దిస్తుంది, కొన్నిసార్లు మనల్ని హెచ్చిస్తుంది, మన వాక్యపు ధైర్యంతోనూ కృపతోనూ జీవంతో నింపుతుంది. మీకు విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవిత కాలం జాగ్రత్త అనే ఒక మాట వాడతాం. అంటే పిల్లలకి చెబుతాం, ప్రయాణ వయస్సు వెళ్ళే వాళ్ళకి చెబుతాం, చదువుకునే వాళ్ళకి చెబుతాం, కొత్త కాపురం పెట్టిన వాళ్ళకి చెబుతాం, పైకం వాడే వాళ్ళకి చెబుతాం. అంటే జాగ్రత్త అనే పదం దేవుడు ఎందుకు పెట్టాడో కానీ అది నిత్యం వాడబడుతుంది. నీకు చెప్పేవాడు ఉంటారు, నువ్వు కొంతమందికి చెబుతూనే ఉంటావు. ఈ పదం లేకుండా మన పయనం సాగదు. కానీ ఎంతగా ఎన్నిసార్లు ఎంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటంటే, జాగ్రత్త కరువైన చోట జరగకూడని కీడంతా జరుగుతుంది. జరగకూడని అపాయాలన్నీ వెంటనే చోటు చేసుకుంటాయి. జాగ్రత్త అనే పదం అక్కడ మర్చిపోతే. అందుకే పెద్దలతో ఆ మాట చెప్పేస్తాడు, సేవకులతో చెప్పేస్తాడు, దేవుడు కూడా చాలాసార్లు చెబుతాడు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని. ఆ మాట విని మనం మెలకువ కలిగిన అనుభవంలో ఉంటే జీవితం దీవెనకరంగా ఉంటుంది. మీకు ఈ వాక్యాన్ని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వాక్యం. ఈ అధ్యాయము రాకడకు గురించిన వార్తలు ఉన్నాయి. ఈ అధ్యాయంలో భక్తుల గురించి ప్రస్తావన ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకో తెలుసా? భక్తులు నడుస్తున్న మిమ్మల్ని మోసం చేసేవాడు వస్తాడు. ఎవడు మాటల ద్వారా మోసపరచకుండా మీరు వారి మాటలను గమనించండి. ఎంత తేటగా ఉందో తెలుసా? మిమ్మల్ని ఎవడైనా మోసం చేయడానికి వ్యర్థమైన మాటలు మాట్లాడితేమో చోటు ఇవ్వకండి. కొన్నిసార్లు గ్రంథంలో లేనివి, దేవుని చిత్తం కాని మాటలు డాంబికంగా మాట్లాడతారు. అవి లేఖనాల్లో ఉన్నవో లేవో మీరు పరీక్షలు చేసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోనండి. మరొక విషయం చెప్పనా? జాగ్రత్తగా ఉండాలి అంటే నీకు మెళుకు ఉండి చేరాలి. నీ మెళుకు ఉన్నప్పుడు ఎవడు నిన్ను మోసం చేయలేడు. శారీరకంగా మెలకువగా ఉంటాం, వ్యాపారంలో మెలకువగా ఉంటాం, కానీ ఆత్మీయ జీవితంలో కూడా మెలకువగా ఉండాలిగా. శోధకుడు ఎంత సున్నితంగా మన జీవితాన్ని ఆటలాడి పాడు చేస్తాడు అంటే, నిద్రమత్తు వాడికి రహదారి. ఆ నిద్రమత్తు నిన్ను పట్టిందంటే వాడు లోపలికి రావడానికి చాలా ఈజీగా వచ్చి నీకు కలిగిన సమస్తాన్ని మోసం చేసి నాశనం చేస్తాడు. అందుకే మెలకువగా ఉండండి.
మీ విరోధైన వాడు మింగాలని చూస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ మాటల ద్వారా మాట్లాడుతూ ఉండగా మీ వ్యక్తిగత జీవిత అనుభవాల్లో ఎవ్వడూ మిమ్మల్ని మోసం చేయకూడదు. కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితంలో వాక్యాలన్నీ ఒక రకంగానే ఉంటాయి. ఇది దురుపదేశము, దైవచందమైన ఉపదేశము గుర్తించలేనట్టుగా ఉంటాయి. కొన్ని క్రమాలు ఉంటాయి, ఇది దైవ ఆరాధన దూడారాధన కూడా తెలియకుండా ఉంటాయి. కొన్నిసార్లు మనుషులు మనల్ని ఎంత తేలిగ్గా మోసం చేస్తారంటే చూసేవాడు గొర్రెలు అనుకుంటాం, కానీ తోడేళ్ళే గొర్రె చర్మాన్ని కప్పుకున్న వ్యక్తుల్లాగా నటిస్తూ ఉంటారు. జాగ్రత్త, వాళ్ళ నటన చూసి నువ్వు వాళ్ళ వెంట వెళ్ళావో వదకు తేబడిన గొర్రె అయిపోతావు. అందుకని మెళుకు ఉండాలి, జాగ్రత్తగా నువ్వు ప్రతిదీ గమనించాలి. అందుకే అంటాడు కదా, ప్రతి ఆత్మను నమ్మక అనే మాట ఉందిగా, ప్రతి ఉపదేశానికి గాలి కొట్టుకుపోక అనే మాట ఉందిగా. మరి విశేషంగా ఎవరిని విశ్వసించడం కంటే దేవుని వాక్యం అలాగ చెప్పుతున్నదో లేదో నువ్వు పరిశీలించే గుంపులో నీవు ఉండాలి. అలా ఉన్న రోజున నీ ప్రాణ ఆత్మదేహాలు క్షేమంగా ఉంటాయి, అంతకంతకు వర్ధిల్లుతారు. అందుకే మన పితరులంతా బోధలు చేసిన బోధల్లో ఒక మాట చెప్పన, మనుషులను తన వైపు తిప్పుకునేవాడు ఉన్నారు, మనుషులు దేవుని తట్టు తిప్పేవాళ్ళు ఉన్నారు. రాజులు కొందరు రాజులు కూడా ప్రజలను దేవుని వైపు తిప్పారట. భక్తుడైన యోహాను చరిత్ర మీకు తెలుసుగా, ఆయన మనుషుల్ని దేవుని తట్టు తిప్పి పిల్లల్ని తండ్రుల తట్టు తిప్పే పరిచర్య చేశాడు. కారణం ఏంటంటే మోసగాడు ఊరేగుతున్న రోజులు, మోసం అనే ఉచ్చులో నమ్మిన వాడు సహితం కూడా బోర్లబడిపోతున్నారు. ఇంకొక మాట చెప్పనా, మీ వ్యక్తిగత జీవితంలో తీరా నమ్మి అంతా అయిపోయినాక గుండెలు పట్టు బాదుకుంటాం. అంటే అట్లాంటి పరిస్థితి కాకుండానట్లుగా నీవు చాలా మెళుకు కలిగిన ప్రార్థనాత్మతో నడిపించబడి నీ ప్రాణాత్మ దేహాలను నువ్వు కట్టబడిన కట్టడం, పెంచబడిన ఉపదేశం వాటిలో నమ్మకంగా నడిచి వెళ్ళు. నా దేవుడు నిన్ను భద్రపరిచి దీవెనకరంగా క్షేమం కలుగ చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమాస్వరూపి వందనాలయ బిడలను దీవించండి. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో మనుషుల వల్ల కానీ, ఆచారం వల్ల కానీ, సహవాసం వల్ల కానీ, ఆకర్షణల వల్ల కానీ ఎవరూ మోసపోకుండానట్లు మెళుకువగలిగిన ఆత్మతో వారిని నింపండి. కుటుంబాన్ని దీవించండి. బిడల సౌఖ్యం, బిడల భవిష్యత్తు, వృద్ధుల ఆరోగ్యం కొరకు వాళ్ళ కుటుంబంలో సమాధానం ఏలుబడి చేయాలి. పేరు పేరున బిడ్డలను ఆశీర్వదించండి. రాకడొకరు సిద్ధపరచండి. రక్షణ భాగ్యం కలిగి అందరూ కృపలో సాగాలి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.